ఎన్ని రోజులైందో కదా వ్లాగ్ వీడియో చేసి, ఈ రోజు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. షూట్ చేస్తున్నప్పుడు అయ్యో ఎన్ని రోజులైంది మనం ఇలా వ్లాగ్ షూట్ చేసి అని అనిపించేసింది అనమాట నాకే. మీలో ఎవరైనా నా వ్లాగ్ వీడియోని మిస్ అయినారా? అయినట్లయితే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఎంతమంది మిస్ అయ్యారని తెలుస్తుంది కదా, అందుకోసం. ఇక మార్నింగ్ మార్నింగే 5 o'clock అంతా లేసిపోవాలి అని పడుకున్నాను అనమాట. కాకపోతే యాజ్ యూజువల్ 5:30కే లేసాను. 5కి లేవాలి అని అనుకుని పడుకున్నాను, అలా జరిగిపోయిందనమాట. ఇక లేచిన వెంటనే తలుపు తెరిచి చూస్తే వర్షం పడుతూనే ఉంది. మాకు వర్షం కూడా అనుకూలంగా పడుతుందన్నమాట. ఒకటి నైట్లోనే పడుతుంది, లేకపోతే అందరూ వర్క్ నుంచి ఇంటికి రిటర్న్ వచ్చేసరికి కరెక్ట్గా ఆ టయానికి పడుతుందన్నమాట. కరెక్ట్గా 2:45 వరకు భయంకరంగా ఎండగాస్తుందన్నమాట. కరెక్ట్గా వాళ్ళకి అక్కడ సైరన్ కొట్టారో లేదో ఆ టైంకి వర్షం స్టార్ట్ అవుతుంది. ఇక వాళ్ళందరూ తడుచుకుంటూ వస్తారు ఒక్కొక్క సమయం. మాకు ఒక్కొక్కసారి షాకింగ్గా ఉంటుంది, ఇంతవరకు ఎండగాసింది కదా, ఇంకొక 10 నిమిషాలు ఎండగాసిండొచ్చు కదా, కరెక్ట్గా వాళ్ళు వచ్చే టయానికే వాన పడాలనా అని అనిపించేస్తూ ఉంటుంది. ఎందుకో మరి మేము చాలా రోజులుగా గమనిస్తూనే ఉన్నాం, కరెక్ట్గా ఆ టయానికే వస్తుంది వాన కూడా, లేదంటే నైట్లోనే ఎక్కువ కురుస్తూ ఉంటుంది. సరే సర్లేండి, వానగోల ఎక్కువైపోయిందని తిట్టుకోకండి. ఇక ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటూ ఉన్నాను నిద్ర లేసిన వెంటనే. ఈ రోజు మాకు నీళ్లు వస్తుంది. మేముండేది Quarters లో కాబట్టి ఒక రోజు వదిలి ఒక రోజు నీళ్ళు అయితే వదులుతారు. నీళ్ళు వచ్చేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ ముందుగానే చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పనులు ముందుగానే ముగించుకుంటాను. నీళ్లు పట్టుకుంటూ ఇలా పనులన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక నేను డైలీ ఇల్లు తుడుస్తానని చెప్పుంటాను లాస్ట్ వీడియోలలో. ఇప్పుడు వచ్చేసి వారానికి 3 రోజులు అయిపోయింది. ఎందుకో మరి కాస్త బిజీ అయిపోయానా, లేకపోతే నాకే బద్ధకం ఎక్కువైపోయిందా, లేక దానిపైన ధ్యాస పెట్టడం మర్చిపోయానా అని తెలియదు, కానీ వారానికి 3 రోజులు మాత్రమే ఇల్లు తుడుచుకుంటూ ఉన్నాను. మండే, వెడ్నెస్డే, ఫ్రైడే ఇలా 3 రోజులు మాత్రం ఇల్లు తుడుచుకుంటూ ఉంటాను. మిగతా రోజులు కొంచెం బ్రేక్ ఇచ్చాను అనమాట. అంత మురిగ్గా ఏమీ లేదులే అనే ఒక ఫీలింగ్ ఉంది కాబట్టి అలా బ్రేక్ ఇచ్చాను. కాకపోతే డైలీ తుడుచుకుంటే బాగుంటుంది అని మనసులో అనిపిస్తూనే ఉంటుంది. అలాగనమాట. గుమ్మం అయితే కడుక్కుని ఆ తర్వాత ఇల్లు తుడుస్తూ ఉన్నాను.
ఆఫ్ చేయదు కూడా.
నాకు చీకటి నుంచి కొంచెం కొంచెంగా వెలుతురు వస్తూ ఉంటుంది కదా, అలా చూడాలంటే చాలా ఇష్టం, బాగుంటుంది, అదొక సాటిస్ఫాక్షన్. చీకటిలో నుంచి వెలుతురులోకి మన జీవితమే వెలుతురులోకి వచ్చినంత హ్యాపీగా అనిపించేస్తుంది. ఇక ఇల్లు తుడవడం అయింది కదా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి చేత్తో ఉతికే బట్టలు ఉంటే నానబెడుతూ ఉన్నాను. అదే వైట్ క్లోత్స్, కలర్ పోయేవి, ఇలాంటివి కొన్ని చిన్న చిన్న బట్టలు ఉంటే అవి నానబెడుతూ ఉన్నాను. బట్టలు కాసేపు ఊరితే బాగుంటుంది కదా, అందుకోసం దీన్ని నానబెట్టేసి కిచెన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. దానికి ముందే నేను కొన్ని పాత్రలు ఉండిపోయింది, నైట్ కడగాలి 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 అని అనుకుంటూ నిద్ర వెళ్ళిపోయాను అనమాట. పడుకునే ముందు ఒకసారి కిచెన్ రూమ్లోకి వచ్చాను. కాకపోతే ఈ 4 సామాన్లే కదా, రేపు చూసుకుందాంలే, ఈ రోజుకి ఇక పడుకుందాం అనేలాగా పడుకునేసాను అనమాట. ఎందుకో ఒక్కొక్కసారి ఇంకా అలా ఉంది. కాకపోతే ఎక్కువ అయితే నేను పెట్టడం లేదు, 4 పాత్రలే ఉంది కదా అని కాస్త బద్ధకం వచ్చేసింది. నైట్ వేర ప్రోగ్రామ్ చూస్తూ అలా లేట్ అయిపోయిందనమాట. అలా పడుకునేసాను. ఇక మార్నింగ్ లేచిన వెంటనే పాత్రలు కడిగి పెట్టాను. దాన్ని తీసి దాని దాని ప్లేస్లో పెడితే ఇక తడి అలానే ఉండిపోతుందని తీసి స్టాండ్లో వేసేసి వంట పనికైతే వచ్చేసాను. టిఫిన్కి ఏమీ లేదు, అలాగే లంచ్ కూడా చేసి ఇవ్వాలి కాబట్టి 2 పూట్లకి కలిపి ఎగ్ బిర్యానీ చేసేద్దాం అని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇక ఎగ్స్ నని నీట్గా కడుక్కొని ఇలా వాటర్లో వేసి కొంచెం ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఎగ్స్ ఉడికే లోపల మిగతావి మనకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు అని చెప్పి ముందుగా అయితే కోడిగుడ్లని స్టవ్ మీద పెట్టేశాను. ఆ తర్వాత బిర్యానీకి కావాల్సినంత బియ్యం అయితే నానబెట్టుకుంటూ ఉన్నాను. పిల్లల కోసం మాత్రమే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వరకే నేను నానబెట్టుకున్నాను. నాకంటూ కొంచెం సద్దన్నం ఉంది, అది తిన్నా తినకపోయినా ఇక మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదా, అందుకోసం పిల్లల కోసం మాత్రం చేద్దాము, మధ్యాహ్నంకి వేరే ఏమన్నా చేసుకుందామని కొంచెమే నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇక బియ్యము బాగా శుభ్రం చేసుకుని 3 సార్లు నీట్గా కడిగేసుకుని నీళ్లు పోసి నానబెట్టుకునేసాను అనమాట. బియ్యం కాసేపు నానిన తర్వాత స్టవ్ మీదకి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. తగినంత నూనె పోసుకున్నాను, 2 స్పూన్ల వరకు నెయ్యి పోసుకున్నాను, అలాగే మసాలా దినుసులన్నీ వేసుకున్నాను. ఇక ఇలా చేస్తూ ఉండగానే మా చిన్నోడు డైరెక్ట్గా వంట రూమ్లోకి వచ్చేసాడు. నేను వీడియో తీస్తున్నది వాడికి తెలియదు.
నేను వీడియో తీస్తున్నది కూడా తెలియనంత ధ్యాసలో నాకేదో చెప్పాలని పరిగెత్తుకుని వచ్చాడు. ఆ తర్వాత వీడియో రన్ అవుతుంది అని చెప్పగానే వాటి రియాక్షన్ అలా ఉన్నిందనమాట. ఇక మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పసుపు కొంచెం, ఉప్పు కొంచెం వేసుకుని మళ్ళీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా ముక్కలు వేసేసాను. అంతకుముందే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర సారీ పుదీనా కొత్తిమీర వేసుకుని టమోటా వేసుకుని ఉండాలి. కాకపోతే నేను దాని పక్కన ఉండేది నేను కూడా గమనించుకోకుండా టమోటా వేసేసాను. టమోటా వేసిన తర్వాత చూశాను, కానీ సరేలే టమోటా మగ్గిపోని ఆ తర్వాత మళ్ళీ కొత్తిమీర పుదీనా వేసుకుందామని చెప్పేసి ఆ తర్వాత యాడ్ చేసుకున్నాను. ఈ లోపలే ఎగ్స్ ఉడికిపోయింది కదా, దాన్ని మొత్తం పైనుండి తొక్కంతా తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. నాకు అమ్మ చిన్నప్పుడు ఇలా పెడుతుంటే విచిత్రంగా కనపడేది. నువ్వు భలే మ్యాజిక్ చేస్తావు మమ్మీ, దీంతోనే ఘాట్లు పెట్టేస్తున్నావే అంటే దానిపైన ఉండే తొక్కతోనే అమ్మ ఘాట్లు పెట్టేస్తుంది. ఇప్పుడు నేను కూడా అలానే చేశాను అనుకో, దాంతోనే ఘాట్లు పెట్టేస్తున్నావే, నువ్వు భలే మ్యాజిక్ చేస్తావు మమ్మీ అనేలాగా ఆశ్చర్యంగా చూసేదాన్ని. మళ్ళీ మళ్ళీ తెలిసింది పెద్ద అయ్యే కొద్దీ అది షార్ప్గా ఉంటుంది కాబట్టి కట్ అయిపోతుందని చెప్పి. ఇక ఎగ్స్ని ఇంకొక సైడ్ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ముందుగా పసుపు, ఉప్పు, కారపొడి వేస్తే ఎగ్స్కి పట్టడమే లేదు, అలానే ఉంది అని నేను ఒక వీడియోలో చెప్పాను, షార్ట్స్ వీడియోలో చెప్పాను. అప్పుడు ఒకరు కమెంట్ చేశారు, మీరు ఎగ్స్ ముందు వేసేసి దానిపైన ఉప్పు, పసుపు, కారం వేసుకుని చూడండి, ఎగ్స్కి బాగా ఉప్పు కారం పడుతుంది అని చెప్పారు. సరే అలా ట్రై చేద్దామని చెప్పేసి ఇలాగైతే ముందుగా నూనె పోసేసి ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేసుకుని ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకుని బాగా సిమ్లో పెట్టేసి టోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. మంచి కలర్ మారని అని చెప్పేసి సిమ్లో పెట్టేసి అప్పుడప్పుడు మాత్రం దాన్ని చూసుకుంటూ ఉన్నాను. ఇక ముందుగా చెప్పినట్టే టమోటా బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇక అప్పుడప్పుడు ఎగ్స్ని చూసుకుంటూ ఉన్నాను అనమాట. సిమ్లో పెట్టాను కాబట్టి బాగా ఫ్రై అయింది, కానీ టేస్ట్ మాత్రం అడగండి, ఎందుకంటే పిల్లలకే ఇచ్చేసాను కాబట్టి అది బాగా ఉప్పు కారం పట్టిందా తెలీదు నాకు. సో అందుకని టేస్ట్ అయితే ఎలా ఉన్నిందని నాకు తెలీదు. ఇక్కడైతే కొత్తిమీర, పుదీనా ఫ్రై అయిపోయింది కదా, ఇందులో కారపొడి, అలాగే గరం మసాలా, ఆ తర్వాత పెరుగు వేసుకుని మొత్తం బాగా నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకున్నాను అనమాట. ఎగ్స్ ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక ఇక్కడ కూడా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అయిపోయింది. ఇక కావాల్సినంత నీళ్ళైతే పోసుకుంటున్నాను. బాస్మతి రైస్ కాబట్టి 1.5 కప్ అయితే సరిపోతుంది. ఇది కొత్త బియ్యం కదా, ఎలా ఉంటుందో తెలీదు అని చెప్పి నేను 1.75 వరకు నీళ్లు పోసాను. అంటే అది కొత్త బియ్యం కాబట్టి కొంచెం తెలియదు కాబట్టి 1.75 వరకు నీళ్లు పోద్దామని పోసాను అనమాట. అది కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది వీడియో చివరి వరకు చూడండి. ఇక నీళ్లు మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకునేవాలి. ఇక ఈ టైంలో మనం ఎగ్స్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. కాకపోతే నేను ఎందుకు యాడ్ చేయలేదని చెప్తున్నా చూడండి.
నార్మల్గా అయితే ఈ ఎగ్స్ని కుక్కర్లో వేయాలి. కాకపోతే ఇది నేను నాన్ వెజ్ వాడను కాబట్టి ఈ ఎగ్స్ని నేను వేయడం లేదు. మీరు నార్మల్గా అయితే ఈ ఎగ్స్ని కుక్కర్లో వేసుకోండి, ఓకేనా?
ఇప్పుడైతే నేను ఆ ఎగ్స్ని వేయడం లేదు, ఎందుకంటే నేను ఈ కుక్కర్ని నాన్ వెజ్కి వాడను. ఇది ఎగ్స్ నాన్ వెజ్ కాదు అని మీరు అనుకోవచ్చు, కాకపోతే నాకు ఇష్టం లేదు. సో అందుకనేసి నేను ఎగ్స్ని మాత్రం సపరేట్గా ఉంచుకుంటున్నాను. మీరు కావాలంటే దీంతో పాటు వేసేసి కుక్కర్ మూత పెట్టేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాము.
అందుకని నేను కుక్కర్లో ఎగ్స్ అయితే యాడ్ చేయలేదు. మీరు నార్మల్గా అయితే ఇలా కుక్కర్ మూత పెట్టేటప్పుడు ఎగ్స్ని వేసి మూత పెట్టేయండి. నా దగ్గర నాన్ వెజ్కి వాడే కుక్కర్లు 2-3 ఉన్నాయి, కానీ మొత్తం ఎందుకో ఒకేసారిగా నాకు లిడ్డు పాడైపోయింది. సో అది రిపేర్ చేసుకుని రాలేదు, అందుకోసం నేను ఇది ఒక్కటే వాడుతున్నాను ఇప్పటివరకు. ఇక పెద్ద కుక్కర్ ఉంది, ఇంత కొంచెం అన్నానికి అంత పెద్ద కుక్కర్ వాడాలనా అనే ఒక బద్ధకంతో ఆ కుక్కర్ని అయితే వాడలేదు. సో అందుకని నేను ఎగ్స్ని అయితే యాడ్ చేయలేదు. మీరు నార్మల్గా అయితే యాడ్ చేసుకోండి, నేను సపరేట్గానే ఉంచేసుకున్నాను. ఇక అది విసిల్ వచ్చి కాసేపు చల్లారడానికి టైం పడుతుంది కదా, ఆ గ్యాప్లో ముగ్గు పెట్టేసుకుందామని చెప్పి ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. చుక్కల ముగ్గులు వేసి చాలా రోజులు అయిపోయింది, కొంచెం తడబడుతూ ఉంది. ఎప్పుడు ఏదో ఒకటి నాకు మైండ్లో ఏది తోస్తుందో అలా గీసేసి వచ్చేస్తూ ఉంటాను. ఈ రోజు చుక్కల ముగ్గులు వేద్దాము, చాలా రోజులు అయిపోయింది కదా అని చుక్కల ముగ్గులు వేస్తూ ఉంటే కొంచెం తడబడుతూ ఉంది. అప్పటికి పర్లేదు, ఎక్కువ మిస్టేక్ చేయకుండా కొంచెం అలా అడ్జస్ట్ చేసేసాను అనమాట. ఇక కుక్కర్ అయితే విసులు వచ్చి కాస్త చల్లారింది. ఓపెన్ చేసి చూస్తే కొంచెం నీళ్ళు ఎక్కువయింది అని అనిపించింది. 1.5 గ్లాసు వరకు నీళ్లు పోసుంటేనే సరిపోయి ఉంటుందేమో, కొత్త బియ్యం అని కొంచెం ఏమారిపోయాను. కరెక్ట్గా పోసుంటేనే సరిపోయి ఉంటుందేమో అని అనిపించింది. మరీ మెత్తగా అయితే అయిపోలేదు, లైట్గా గెంజి కట్టినట్టు అనిపించింది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నింది. ఎగ్స్ అయితే నేను తినలేదు, కానీ అన్నం మాత్రం కాస్త మిగిలింది. అన్నం మాత్రం టేస్ట్ చేశాను. ఇక పిల్లల కోసం లంచ్ అయితే ప్యాక్ చేసేసాను. స్నాక్స్ కోసం మురుకైతే ఇలా ప్యాక్ చేసి పెట్టేశాను. ఇక పిల్లలిద్దరిని స్నానానికి పంపించేసి వాళ్ళు వచ్చే లోపల ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను. వాళ్ళకి ఇప్పుడు తినడానికి కూడా ప్లేట్లో వేసి ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత వాళ్ళు వచ్చి తినే లోపల నేను స్నానం చేసుకుని వచ్చేద్దామని ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేశాను అనమాట.
పిల్లలిద్దరూ తినేసి చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చక్కగా అంటున్నాను కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళేంతవరకు టెన్షన్ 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 అరుస్తూనే ఉంటాం. రెడీనా టైం అయింది, రెడీనా టైం అయింది, రే లే లే అంటూ అరుస్తూనే ఉంటామన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫీల్ అవుతాము, కాకపోతే వాళ్ళ టైంకి వెళ్ళాలని ఉన్నంతసేపు అరుస్తూనే ఉంటాము. నేనే ఇంతేనా, మీరు కూడా అలానేనా? తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత దీపం పెడదామని పూజ గదిని అయితే కొంచెం శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. ముందు రోజు పూలన్నీ తీసేసి ఆ తర్వాత శుభ్రం చేసుకుని నీళ్లు కూడా మార్చుకుని ఉండే పూలనైతే అలంకరించుకుని దీపం అయితే పెట్టుకున్నాను. ఇలా పనులన్నీ ఒకటి తర్వాత ఒకటి వెంట వెంటనే అయిపోయి మన ఇల్లు చూడడానికి శుభ్రంగా ఉంటే చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. నాకు ఇలా దీపం పెట్టడం, ఇల్లు తుడుచుకోవడం ఇలాంటివన్నీ చాలా ఇష్టం. పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది మనకి. ఇల్లును చూసిన వెంటనే ఇంత నీట్గా ఉందో కదా అని చాలా మురిసిపోతూ ఉంటాను నేను. మనం కాస్త అందంగా కనపడితే అద్దంలో అడుక్కడికి వెళ్ళి చూసుకుంటూ ఉంటాం కదా, అలాగనమాట. ఇల్లు నీట్గా ఉంటే అప్పుడప్పుడు తిరిగి చూసుకుంటూ ఉంటాను, అబ్బాయ్య బాగుంది ఇల్లు అనేలాగా. నేనే ఇంతేనా, మీలో కూడా ఎవరన్నా ఉన్నారా? తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక వ్లాగ్ వీడియో డైలీ కంటిన్యూ చేద్దాం అని అనుకుంటూ ఉన్నాను. మీరేమంటారు? డైలీ వద్దు, వీక్లీ 3 టైమ్స్ చాలా, లేకుంటే డైలీ పెడితే కూడా పర్లేదు, మేము చూసే వాళ్ళు ఉన్నాం అనే వాళ్ళు ఉంటే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. చాలా కమెంట్స్ వచ్చిందంటే డైలీ వ్లాగు నేను డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఇక దీపం అయితే నేను ఈ టిప్ అయితే ముందుగా చెప్పాను కదా, నాకు చాలా బాగా నచ్చిందని, చాలా బాగా వర్క్ అవుతుంది కూడా. కోతులు వస్తేదా కొంచెం ఆలోచించుకోవాలి, కోతులు లేకపోతే ఇవి బాగుంటుంది. కోతులు వస్తే కూడా ఏమంటే నాకు భయం, అది పట్టుకున్నప్పుడు కాలిపోతుందేమో దానికి చెయ్యి అని ఒక భయం, అది వచ్చి ఏమో పెట్టుండారని గబామన్ని లేపేస్తుంది కదా గిన్నెతో పాటు, అదొక్కటి భయం. ఈ రోజు కోతులు లేదు కాబట్టి ధైర్యంగా పెట్టాను. ఇక పూజా కార్యక్రమం ఇలా జరిగిందనమాట.
ఇక పూజ అయిన తర్వాత వెంటనే లంచ్ అయితే చేయాలి. మా ఆయనకి 11 o'clockకి లంచ్ టైం కాబట్టి 11 కంతా నేను మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. సో సంగటి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇక ముల్లంగి పులుసు అయితే చేస్తున్నాను, కార పులుసు చేస్తున్నాను. ఇది ముల్లంగి ఇంకా ఉడకాలి కాబట్టి ఈ లోపల ఉతికిన బట్టలు అలాగే వాషింగ్ మిషన్ లో వేసిన బట్టలు మొత్తం తీసుకుపోయి ఆరబెట్టేద్దామని ఇలా తీసుకుంటూ ఉన్నాను. ముందే మాకు ఎండ చాలా తక్కువ, పొద్దున కాసేపు వస్తుంది, మళ్ళీ చెప్పాను కదా 2కంతా మబ్బులు మూసుకునేస్తుంది అనమాట. సో ఆ లోపల కాస్తన్న ఆర్ని అని చెప్పి గ్యాప్ దొరికినప్పుడు ఇలా బట్టలు ఆరబెట్టుకునేవాళ్ళు, లేకపోతే బట్టలు ఆరవు, మళ్ళీ దాన్ని 2-3 రోజుల పాటు ఆరబెట్టుకుంటూ ఉండాలన్నమాట. నేను ముందడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. వ్లాగ్ వీడియో డైలీ కంటిన్యూ చేద్దాం అని అనిపిస్తే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక బట్టలు ఆరబెట్టేసిన తర్వాత ముల్లంగి పులుసు అయితే రెడీ అయిపోయింది. మా ఆయన కూడా ఇంటికి వచ్చేసారు, వాళ్ళకి లంచ్ వేసి ఇచ్చేసాను. ఇంతే ఈ రోజుకి వీడియో. వీడియో అయితే నచ్చిందా లేదా అన్నది కూడా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయడం ఇలాంటివన్నీ చేసేయండి అబ్బా. ఇక వీలైతే తప్పకుండా షేర్ చేసేయండి. అలాగే ఈ వారంలో మనకి వరలక్ష్మి వ్రతం అయితే ఉంది కదా, అమ్మవారికి శారీ డ్రాపింగ్ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో పోస్ట్ చేశాను, తప్పకుండా వీడియోస్ చూడండి. డబుల్ లేయర్లో చేశాను, అలాగే సింగిల్ లేయర్లో కూడా చేశాను. కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా అమ్మవారిని కూర్చోబెట్టాలి అనేది కూడా చేశాను, తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూసేయండి. ఇక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.